హాయ్ అండి, మన గార్డెన్లో బోల్డన్ని మామిడి పళ్ళు పడిపోతూ ఉంటాయి. ఎంతమందికి ఇచ్చినా సరే పళ్ళు అనేవి పడుతూ ఉంటాయి. మనం ఎన్ని తిన్నా సరేనండి పళ్ళు మిగిలిపోతూ ఉంటాయి, అలా పడిపోతూ ఉంటాయి. సో బాగా పండిన మామిడి పళ్ళను అలాగే కింద పడిపోయిన, ఇవి కింద పడిపోవటం అంటే జస్ట్ అండి ఈ చిలకలు కొట్టేసి వెంటనే పడిపోయిన ఈ పళ్ళను తీసుకొచ్చేసి ముందుగా వాటర్ తోటి బాగా కడిగేసి ఆ తర్వాత తుడిచేసి పక్కన ఉంచుకోవాలి. దీనిని ఇలాగా ముక్కలు ముక్కలుగా అంతా కట్ చేసేసుకొని ముందుగా వీటిని ముక్కలు కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలాగ పక్కన ఉంచుకున్న ఈ మ్యాంగోను అంతానండి బౌల్లో గరిటెతో కానీ స్పూన్తో కానీ లేదు అనుకుంటే నైఫ్తో కానండి ఈ మ్యాంగో పల్పునంతా ఇలాగ తీసేసుకోవాలి. ఇలాగ మొత్తము కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలనన్నిటినీ తోలు లేకుండా మొత్తము ఇలాగ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసేసి ఈ ముక్కలుగా కట్ చేసుకున్న మ్యాంగోను దీనికి ఒక 2-3 స్పూన్లు షుగర్ అనేది యాడ్ చేయాలి. ఇలాగ చేసిన ఈ మ్యాంగో పల్పును అంటే మ్యాంగో గుజ్జునంతానండి గాలి చొరవని డబ్బాలో కానీ లేదు అనుకుంటే జిప్లాక్ కవర్స్లోనైనా వేసుకొని ఇలాగ మొత్తము మన దగ్గర ఎన్ని పళ్ళుంటే అన్ని పళ్ళను అలాగే పల్పు రెడీ చేసుకోవాలి. ఇలాగ ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టే ముందు ఒక అంటే టెంకను కూడా ఉంచటం వల్లనండి ఈ మ్యాంగో పల్ప్ అనేది ఎక్కువ రోజులు ఉంటుందనేసి నేను ఒక వీడియోలో చూశాను. సో అది ఫాలో అవుతూ ఉన్నాను. అంటే ఒక 1 ఇయర్ అయినా సరే మ్యాంగో పల్ప్ అనేది గుజ్జు అనేది పాడవ్వకుండా ఉండాలి అంటే ఇలాగ మ్యాంగో టెంక పెడితే మంచిదనేసి నేను ఏదో వీడియోలో చూశానండి. సో అందుకోసం అనేది అది ఫాలో అవుతున్నాను. సో నేనేం చేశానంటే ఎయిర్ కంటైనరు డబ్బాలో ఈ మ్యాంగో పల్పునంతా పెట్టాను. మీరు కావాలి అనుకుంటే జిప్లాక్ కవర్లో అయినా సరే వేసుకొని ఎయిర్ అనేది ఎంటర్ కాకుండా దానిని గట్టిగా ప్రెస్ చేసేసుకొని డీప్ ఫ్రీజింగ్లో పెట్టేసుకున్నామే అనుకోండి, మనకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ మ్యాంగో పల్పు తీసేసుకొని మ్యాంగో జ్యూస్ను తాగొచ్చు. లేదు అనుకుంటే ఈ పల్పుతోటి కస్టర్డు, డిఫరెంట్ డిఫరెంట్ డెజర్ట్స్ కూడా తయారు చేసుకొని తినొచ్చు. మనకు ఇది 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి మ్యాంగోస్ అనేవి ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు పడేయకుండా ఇలా చెయ్యండి. ఇప్పుడు ఇది కనిపిస్తున్నాయి అనుకోండి పాడైనవి, అవి మాత్రము పల్పు తీయకండి. ఎందుకంటే మనం చేసుకున్న ఈ గుజ్జు మొత్తము పాడైపోతుంది. అందుకోసమని మరీ పాడైపోయినవి, మరీ మెత్తగా ఉండి పండిపోయినవి మాత్రము పల్పు తీసి జాగ్రత్త చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎక్కువగా ఉన్న మ్యాంగోస్ తోటి పల్పు తీసి ఎలాగా స్టోర్ చేసుకోవచ్చు అన్నది. ఇది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you, bye అండి.